సన్న రకం వడ్లని సన్న రకం వడ్లని రైతుల దగ్గర ఉన్న సన్న రకం వడ్లని లక్ష రూపాయల రుణమాఫీని లక్ష రూపాయల రుణమాఫీని లక్ష రూపాయల రుణమాఫీని ఫసల్ బీమా యోజనను ఫసల్ బీమా యోజనను ఫసల్ బీమా యోజనను.
ఇక పెట్టమ్మా వీడియో దగ్గర
బాబు చూడమ్మా, ఎన్నికల సందర్భంగా టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలని ఈ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్నికల సమయంలో రైతులకి లక్ష రూపాయల రుణమాఫీ అని కేసీఆర్ గారు హామీ ఇవ్వటం జరుగుతుంది. ఆ హామీని ఇప్పటివరకు కూడా దఫల వారీగా ఇస్తే ఇచ్చే ప్రభుత్వం ఇచ్చేది వడ్డీ కిందనే జమ అవుతుంది కాబట్టి రైతు తీసుకున్న రుణం అదే విధంగా ఉంటుంది కాబట్టి లక్ష రూపాయలు ఏకదఫాలో ఒకేసారి వెంటనే రుణమాఫీ చేయాల్సిందిగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులు మళ్ళా రబీకి పెట్టుబడికి సాయం లేకుండా పోతుంది కాబట్టి తక్షణమే కేసీఆర్ గారు వారు ఇచ్చిన హామీని లక్ష రూపాయలని తక్షణమే రుణమాఫీ చేస్తే రబీకి మళ్ళా ప్రభుత్వం దగ్గర బ్యాంకులు బ్యాంకుల దగ్గర పోయి రైతులు తిరిగి వడ్డీ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వెంటనే లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఖరీఫ్ సీజన్లో రైతులందరూ కూడా సన్న రకం ఓట్లను పెట్టాలని హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారి హామీని రైతులందరూ కూడా సన్న రకం సన్న రకం ఓట్లను వేసి ఇవాళ సన్న రకం ఓట్లు వచ్చిన తర్వాత సన్న రకం ఓట్లు కొనే నాదుడు లేడు. ఇవాళ రోడ్ల మట్టి ఆ సన్న రకం ఓట్లను ఎండబెట్టుకుని రైతులు ఎవరు కొనక అట్లనే రాసులు పోసి రాసులు రాసులు రోడ్ల మట్టి ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం వెంటనే సన్న రకం ఓట్లను కూడా కొనుగోలు చేసే విధంగా అధికారులను ఆదేశించాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా వరదల సందర్భంగా ఈ వర్షాలకి అనేక మంది రైతులు తమ పంటని నష్టపోవటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రైతు నష్టపోకుండా ఫసల్ బీమా యోజన పథకాన్ని ఖరీఫ్కి రెండు శాతం రైతు కట్టుకుంటే మిగతాది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సమానంగా పే చేయాల్సి ఉంటుంది.
కేసీఆర్ గారు రుణమాఫీ రైతు బంధు పథకం రైతులు నిలువున మోసం
కేంద్రం ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజనని తెలంగాణ రాష్ట్రంలో అమలు పరచకపోవడం వల్ల ఇవాళ రైతులు ఇబ్బడిముబ్బడిగా పెట్టుబడులు పెట్టి ఇవాళ నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పాటు జరిగింది.
రైతు బంధు రైతులు నిలువున మోసం
సరైన దిగుబడి రాక అనేక రకాల రోగాలు వచ్చి ఒక్కొక్క రైతు ఐదు సార్లు ఆరు సార్లు మందులు కొట్టడం వల్ల ఇవాళ పెట్టుబడి కూడా తిరిగి రైతుకు అందే పరిస్థితి లేదు. కావున ఈ పండిన పంటనైనా సకాలంలో కొంటారంటే కొనే నాదుడు లేడు. కావున వెంటనే ఐకేపీ సెంటర్లో సన్న రకం వడ్లు కూడా మద్దతు ధరకు కొనుగోలు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బోనస్ కూడా కలిపి క్వింటాలకి రెండు వేల ఐదు వందల రూపాయలు రైతుకి ఇవ్వగలిగినప్పుడు కనీసం ఆ పెట్టుబడులను వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే సన్న రకం వడ్లని ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు చేయాలని, ఆ విధంగా అధికారులను ఆదేశించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇచ్చిన హామీలని మీరు మీరు ఇచ్చిన హామీలని రైతులందరూ కూడా నమ్మి అమలుపరచడం మీరు నిర్లక్ష్యం చేయడం వల్ల ఇవాళ రైతులు నష్టపోవడం జరుగుతుంది. మీరు గద్దెనెక్కిన తర్వాత హామీలను మర్చిపోతే ప్రజలు గుర్తుంచుకుంటారు. రైతులు యావత్ రైతులందరూ కూడా ఇవాళ అందరూ అనేక రకాల ఇబ్బందులు పడి పండిన పంట అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇవాళ రైతాంగంలో నీకు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కనువింపు కలిగి రాష్ట్ర ప్రభుత్వం రైతుల దగ్గర ఉన్న ప్రతి గింజను కూడా ఐకేపీ సెంటర్ల ద్వారా క్వింటాలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి మద్దతు ధరను తెలియజేసి ఈ బోనస్ కూడా ప్రకటించినట్టయితే రైతు కొంత ఊరట ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ఏమంటే చర్యలు తీసుకొని రైతు దగ్గర ఉన్న ప్రతి గింజను కొనాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా హామీలు అమలుపరుస్తానని ఏదో ఉప ఎన్నిక వచ్చిన సందర్భంగా ఆన్నో ఎన్నో శంకుస్థాపన చేస్తే సరిపోదు. ఇచ్చిన హామీలు నెరవేరిస్తే ప్రభుత్వానికి అండదండగా ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. అది చేయకపోవటం వల్ల ఇలా వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు గ్రహించి మీరు ఏదైతే హామీలు ఎలక్షన్ల సందర్భంగా ఇచ్చారో హామీలన్నీ రైతాంగానికి నెరవేర్చినట్టయితే రైతులు కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఆ విధంగా రైతాంగ సమస్యల్ని ప్రతి అంశాన్ని కూడా ముఖ్యమంత్రి గారు అమలు పరుస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రైతు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చాలని డిమాండ్ చేస్తూ ఉంది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇగో కొద్ది దూరం పోయి అమ్మా, అందరు ఉన్నారు. స్వామి రండి, అందరు రండి.
ఫొటోస్ ఫోటోలు పట్టి.
జై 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 మాతా భారత్ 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 మాతా. జై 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 మాతా భారత్ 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 మాతా. భారత్ మాతా కి జై. టిఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను, టిఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను, ఫసల్ బీమా యోజనను, ఫసల్ బీమా యోజనను, లక్ష రూపాయల రుణమాఫీని, లక్ష రూపాయల రుణమాఫీని, సన్న రకం వడ్లని కొనుగోలు చేయాలి. సన్న రకం వడ్లని కొనుగోలు చేయాలి. సన్న రకం వడ్లని, సన్న రకం వడ్లని.